అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఛానల్లో pan card మీకు ఉందా, కొత్త రూల్స్ మీకోసం. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త రూల్స్ అయితే చెప్పారు ఫ్రెండ్స్ pan card మీద. అయితే ఈరోజు ఆ రూల్స్ ఏంటో చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ అంటే shaik shahina news update channel ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సమాచారం పూర్తిగా విన్న తర్వాత మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. న్యూ రూల్స్, కొత్త రూల్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్, పాన్ కార్డుకి మైనర్ లేదా మేజర్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే పాన్ కార్డుకి మైనర్ అనేది మేజర్ అనేది వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇది ఫస్ట్ రూల్ అన్నమాట. సెకండ్, పాన్ కార్డ్కి ఎటువంటి గడువు లేదు. Pan card life time validity ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. మూడోది ఫ్రెండ్స్, ఆధార్ని పాన్ కార్డ్తో లింక్ తప్పనిసరి అని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెబుతుంది. మీ దగ్గర ఉన్న పాన్ కార్డ్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే కంపల్సరీ చేయాలని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే చెబుతుంది ఫ్రెండ్స్. ఆధార్ కార్డు పాన్ కార్డ్తో లింక్ చేయకపోతే మీ pan card అనేది వ్యాలిడ్ అవ్వదు ఫ్రెండ్స్, ఇన్వాలిడ్ కింద తీసుకుంటారు. అంటే మీకు ఎలా పాన్ కార్డ్తో ఎటువంటి ఉపయోగం ఉండదు ఆధార్ లింక్ అనేది చేయకపోతే. అందుకని ఇంకా ఎవరైతే పాన్ కార్డ్కి ఆధార్తో లింక్ చేయలేదో వాళ్ళు లింక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి నా వీడియోని. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికి అయితే తెలియలేదో వాళ్ళైతే ఒక లైక్ చేయండి. Thank you నా ఛానల్ చూసినందుకు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకైతే నేను మీ వరకు చేరుస్తాను. ఓకేనా, thank you watching my channel.